Vemulawada మూడో వార్డు పరిధిలో ఎస్టీఎఫ్ నిధులతో నిర్మించనున్న పలు కుల సంఘ భవనాలకు vemulawada మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవితో కలిసి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుల సంఘ భవనాలు ఆత్మగౌరవ ప్రతీకలుగా నిలుస్తాయని అన్నారు. vemulawada పట్టణంలో ముప్పై నాలుగు కుల సంఘ భవనాలకు నిర్మాణానికి ఎస్టీఎఫ్ నిధులను మంజూరు చేశామని, vemulawada పట్టణంలో దేవాలయ అభివృద్ధితో పాటు అన్ని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. vemulawada పట్టణాన్ని temple సిటీగా మారుస్తానని, ఆధ్యాత్మికత ఉట్టిపడేలా రాజన్న ఆలయ విస్తరణ చేపడతామని, నియోజకవర్గ సమస్యల పరిష్కార ధ్యేయంగా పనిచేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంగాద్భేషణ్యం చన్నో అస్తి దీపతే చంతుష్పదే.
నువ్వు కొంచెం సరిపెట్టా.
ఓం శాంతి శాంతి శాంతి.
బాగా గుర్తు, ఎనిమిది మాసాల క్రితం మీ దగ్గరకు వచ్చినప్పుడు మీ వెంటే మేము అనేటువంటి మాటతోటి రాబో రోజుల్లో మీకు అవకాశం వచ్చిన తదుపరి మాకు ఇక్కడ కుల సంఘ భవనం కానీ, మా కాలనీకి సంబంధించిన సమస్యల పరిష్కారం కానీ, మా కష్ట సుఖాల్లో పాలు పంచుకునేటువంటి అవకాశాన్ని కల్పించాలన్నప్పుడు మీ సేవకుడిగా తప్పనిసరిగా ఉంటానని ఇచ్చిన మాట ప్రకారం గత ఎనిమిది మాసాలుగా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తూ అటు పల్లెలు కానీ, పట్టణం కానీ, అటు రైతులకు సంబంధించినటువంటి సమస్యలు కానీ, నేతలకు సంబంధించిన సమస్యలు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి సమస్యలు కానీ, అటు సంక్షేమము ఇటు అభివృద్ధి ఎక్కడ కూడా ఆగకుండా ముందుకు సాగాలని చెప్పిన లక్ష్యంతోటి పనిచేస్తూ మీ మధ్యలో ముందుకు పోతున్న క్రమంలో vemulawada పట్టణం ఉన్నటువంటి సుమారు ముప్పై నాలుగు కుల సంఘ భవనాలకు ఐదు ఐదు లక్షల రూపాయలు ఇస్తానిచ్చిన హామీ మేరకు మొదటి దఫా ప్రతి సంఘానికి నాలుగు లక్షల రూపాయల చొప్పున విడుదల చేయడం, అవి మున్సిపల్ ద్వారా టెండర్ల ప్రక్రియ పూర్తి చేసుకుని పనులు ప్రారంభించే దశలో ఈరోజు ఇక్కడ మనం భూమి పూజ చేసుకుంటున్నాం. ఈ ముప్పై నాలుగు సంఘాలకు ఇంకా లక్ష లక్ష రూపాయలు ఏదైతే నేను ఇస్తాన మాట ఉందో అది కూడా ఈ పూర్తయ్యే లోపల అన్ని సంఘాలకు ఆ లక్ష లక్ష రూపాయల నిధులను కూడా ప్రొసీడింగ్ రూపంలో మీకు ఇచ్చేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను మాట సందర్భంగా చెప్తూ, విధి నిర్వహణలో కూలీ పని చేసుకుంటూ ఇతర ప్రాంతాలకు వెళ్ళిన క్రమంలో రాజయ్య చెప్తా ఉన్న పెద్ద మనిషికి మీరందరూ కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని నిధులు ఉన్నాయి, డబ్బుకి కొదవలేదు ఈ అంశంలో, దీనికి సంబంధించిన నిధులు ఉన్నాయి, మీరు వెంటనే పనులు చేసుకొని ఈ సామాజిక భవన నిర్మాణం మీరు పూర్తి చేసుకున్నట్టయితే చిన్న చిన్న పండుగలు ఇక్కడ చేసుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. ఈ భవనంలో సమస్యల పరిష్కారం కోసం కూర్చోడానికి అవకాశం ఉంటుంది. నెలకోసారి ఇక్కడికి వచ్చి మేము సభ్యులలో ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బందిని అధిగమించడం కోసం, లేకపోతే చిన్న పురుల్లో పుట్టెంటుకలో పెళ్లిలో ఏదైనా వేసుకోవడం కోసం కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే మీరు పూర్తి చేసుకోవాలని చెప్పండి. ఇంకా అవసరమైతే ఐదు ఇంకా రెండు తక్కువ పడ్డ ఇస్తానని చెప్పంటున్నారు. అందులో ఏమాత్రం వెనక్కిపోయేది లేదు. పేదలకు సంబంధించిన అభివృద్ధి విషయంలో వెనక్కిపోయే ప్రశ్న లేదని మాట సంగతి చెప్తూ, రోడ్డు అంశంలో కానీ డ్రైనేజ్ అంశంలో కానీ తప్పనిసరిగా నిధులు వెచ్చించేటువంటి కార్యక్రమం నేను తీసుకుంటానన్నమాట ఈ సందర్భం చెప్తూ, ఏదైతే పట్టణంలో ఇదివరకు నిధులు ఉండి పనులు చేసుకొని కాంట్రాక్టర్ డబ్బు రాక ఏదైతే ఆగినటువంటిది కూడా మా దృష్టికి వచ్చింది. వాటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోయిన వీలైన తొందరలో ఆ డబ్బు కూడా చేసిన పని వారికి ఇప్పించడం ఏర్పాటు చేస్తూ మిగతా పని కూడా చేయాలని చెప్పిన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రాబో రోజుల్లో ఆ అంశం కూడా చర్యలు తీసుకుంటామన్న మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.